మోసం, దగ అన్నాడు కోపంగా. అంటూనే విసురుగా లేచి తలుపు తీసి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్లి కూతురు బిక్కమొహం వేసింది. హాల్లో పడుకున్న నిర్మలమ్మ మనవడు శోభనం గదిలో నుంచి విసురుగా రావడం చూసి గాబరాగా లేచి కూర్చుంది. ఏమిట్రా నాన్నా ఇలా బయటకొచ్చావు, ఏం కావాలి అంది ఆరాటంగా. ఏమిటి? ఒక్కసారి అరిచినట్లన్నారు తల్లి, తండ్రి, మా అమ్మ. అవును, నాకు ఇంజనీరింగ్లు, ఎంబీఏలు, ఉద్యోగాలు చేసే అమ్మాయిలు వద్దు. హాయిగా ఇంటి పట్టున వండి పెడుతూ ఇల్లు, సంసారం, పిల్లలు చూసుకునే అమ్మాయి చాలు. పండుబాబు ఉరఫ్ చైతన్య తెగేసి నిర్ణయం చెప్పాడు. అమెరికాలో ఎంఎస్ చేసి మంచి ఉద్యోగం చేసే కొడుకు పెళ్లి చేసుకోమంటే ఇలాంటి కోరిక కోరిన కొడుకుని తెల్లబోయి చూశారు. అవును, నాకు వంటొచ్చిన పెళ్ళాం కావాలి. ఏదో మామూలు డిగ్రీ ఉండి కాస్త స్మార్ట్గా ఉంటే చాలు. అర్థమయ్యేట్టు మళ్ళీ చెప్పాడు. వంటొచ్చిన పెళ్ళామంటే వంటల్లో డిగ్రీలు ఉండాలా? అర్థం కానట్టంది తల్లి. పో అమ్మా, అది కాదు, చక్కగా మన సాంప్రదాయ వంటలు రుచిగా చేసే అమ్మాయిని చూడండి. ఉద్యోగాలు చేసే అమ్మాయిలు నాకొద్దు. నాకు తిండి సుఖం, ఇంటి సుఖం కావాలి. వద్దని మొత్తుకున్నా వినకుండా యుఎస్ పంపారు. నాలుగేళ్ల నుంచి తిండి లేకుండా మలమలా మాడుతున్నాను. ఇప్పటికన్నా హాయిగా కావలసినవి తినాలి నేను. ఓర్ని తిండిగోల ఏమిట్రా బాబు, ఎవరన్నా అందం, చదువు, ఉద్యోగం కావాలంటారు. ఆ చూశాలే ఉద్యోగం చేసే అమ్మాయిల సంగతి. మా ఫ్రెండ్సు నానా గడ్డి కరుస్తున్నారు. కూరలు వీళ్లే తరగాలి, కుక్కర్లు వీళ్లే పెట్టాలి, గిన్నెలు వీళ్లే తోమాలి. తరిగిన కూర పోపులో వేసో వేయించో ఇంత పప్పు కుక్కర్లో వండి ఇండియా నుంచి తెచ్చిన పచ్చడి ప్లేట్లలో వేసేసరికి చాకరీ అంతా వాళ్లే చేస్తున్నట్టు పోజులు, చికాకులు, కసుర్లు, విసుర్లు, సరి సమాన జీతం, సరి సమాన పని పంచుకోవాలని నినాదాలు. ఎవరు ముందొస్తే వాళ్ళు వండాలి అని షరతులు. ఓ వారం నువ్వు, ఓ వారం నేను అంటూ సర్దుబాట్లు. పిల్లలుంటే సరే సరి, నాపీలు మార్చాలి, ఫీడింగ్ బాటిల్స్ స్టెరిలైజ్ చేయాలి, రాత్రి లేడిస్తే వాళ్లతో పాటు వీళ్ళు మేల్కొని కూర్చోవాలి. ఓర్ నాయనో, వాళ్ళ సంసారపాట్లు చూశాక, ఆడవాళ్ళ డిమాండ్లు చూశాక చచ్చినా ఉద్యోగం చేసే అమ్మాయే వద్దనుకున్నాను. బానే ఉంది, నీ ఒక్కడి జీతంతో మేనేజ్ చేయగలవా? తండ్రి ఆరా. అవ్వాలి, ఇదివరకు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేశారా? ఎంతుంటే అంత సరిపెట్టుకోవాలి.
నువ్వు ఉద్యోగం చెయ్యొద్దు, వంట చేసుకుంటూ పడుండు అంటే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది ఈ రోజుల్లో? తల్లి వసుమతి అనుమానం. అవునరా కన్నా, డబ్బుకి అంతేముంది? పిచ్చి నాగన్న తిండికి మొహం వాచిపోయాడు. ఎంత సంపాదించినా కడుపు నిండా తిండి లేకపోతే ఆ సంపాదన ఎందుకు? మనవడికి వత్తాసు పలికింది బామ్మ నిర్మలమ్మ. కోడలు వసుమతి చురచురా చూసింది. మీరూరుకోండి, అసలు వాణ్ణిలా తయారు చేసింది మీరే. వాడు అడిగినవన్నీ ముప్పొద్దులా చేసి వాణ్ణి మేపి ముద్దు చేసి పాడు చేశారు. ఎప్పుడూ తిండిగోలే. కూరేమిటి, పులుసేమిటి, అప్పాలు చేయవా, బొబ్బట్లు చేయవా అంటూ వాడు మీ చుట్టూ తిరగడం. మనవడు చిన్న వెధవ అంటూ అన్ని రుచులు మప్పిపెట్టారు. ఇన్నేళ్ళొచ్చినా ఆ తిండి యావ తగ్గలేదు వాడికి. ఇప్పుడు చూడండి. నిర్మలమ్మను దులిపింది కోడలు. నీ గోల ఎప్పుడూ వాడి తిండి మీదే, కన్న తల్లివేనా నువ్వు? ఆవిడ ఊరుకోలేదు. పండగనాడు బొబ్బట్లు చేస్తుంటే రెండేళ్ల పండుని వంటింట్లో పీట మీద కూర్చోబెట్టి వేడి వేడి బొబ్బట్లు మీద నెయ్యి వేసి పెడితే చిన్న ముక్క కింద పడకుండా బుజ్జి చేతుల్లో ఆప్యాయంగా తింటూ ఉంటే చిన్ని కృష్ణుడు వెన్న తిన్నట్టు ఎంత ముద్దుగా ఉన్నాడో అని మురిసిపోయింది. పులిహోర చిన్న కటీరతో పెడితే కారం తింటూ చొంగ కార్చుకుంటూ కారం తిని బొబ్బట్టు ముక్క తిని నోరు తీపి చేసుకునే మనవడి తెలివికి మురిసిపోయేది. మనవణ్ణి చంకనేసుకుని ఈ చిరుతిండి ఆ చిరుతిండి తినిపిస్తూ ఉండేది. చిరుతిళ్ళే కాదు, మూడు పూట్ల ఏది పెట్టినా సుష్టుగా తినేవాడు. పిల్లాడు అసలు తిండికి అల్లరి పెట్టడమ్మా మావాడు అని ఇరుగమ్మ పొరుగమ్మ దగ్గర చెప్పి మురిసిపోయేది. పండుగాడు పెరుగుతున్న కొద్దీ రుచులు పెరిగాయి, వెరైటీలు పెరిగాయి. ఎదిగే పిల్లాడు ఆకలుండదా? ఆటలాడుకొని వస్తే ఇనప ముక్కలు అరిగిపోతాయి. ఇంత నెయ్యి వేసి కంది పచ్చడి కలిపి ఉల్లిపాయ పులుసు నంచి పెడితే గుటుకు గుటుకు మింగేసేవాడు. మా అమ్మ ఏది పెట్టినా వద్దనకుండా తిని పెరిగి ఆ రుచులకు అలవాటు పడిపోయాడు. ఇడ్లీ చేస్తే ఉట్టి పచ్చడేనా, సాంబార్ లేదా అనేవాడు. దోశకి కూరేనా, పచ్చడేది? పెసరట్టుకి అల్లం పచ్చడే కావాలి, పప్పు కూరకి ఇంగువ నూనేది? ఇలా అన్ని రుచులు తెలిసిపోయాయి పండుబాబుకి. విస్తర్లో నాలుగు రకాలున్నా పచ్చడేం చెయ్యలేదా అని డిమాండు. ఏమిట్రా నీ గోల, నోరు మూసుకు పెట్టింది తిను అనేది తల్లి. కోడలు చూడకుండా మడిజాడి వంచి ఏ చింతకాయో గోంగూర పచ్చడో తెచ్చివేసేది మా అమ్మ. పదకొండో ఏట నేనింకా ఎన్నాళ్ళు బ్రతుకుతానో, వాడి పెళ్లి వేళకి ఉంటానో లేదో వడుగు చేయాల్సిందే అని పంతం పట్టి కొడుకు చేత వడుగు చేయించింది. ఓసారి పక్కింట్లో ఆబ్దికం జరుగుతుంటే ఒక భోక్త ఆఖరి సమయంలో రాకపోయేసరికి మీరేమనుకోకపోతే పండుని ఒక్క అరగంట పంపిస్తారా, భోంచేసి వచ్చేస్తాడు, ఆదివారం ఇంట్లోనే ఉన్నాడు కదా అని పెద్ద మనిషి వచ్చి అడిగితే కాదని లేక ఒప్పుకున్నారు.
మా అమ్మ తద్దినం భోజనం ఎంత బాగుందో! నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, నాలుగు పిండి వంటలు, నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడితో నాలుగు గారెలు లాగించాను. పదమూడేళ్ల మనవడు మాటలు విని మా అమ్మ నవ్వితే, వెధవ మరింకే తద్దినాల బొక్తగా వెళుతుంటే సరి, దక్షిణ కూడా ఇస్తారు అని తల్లి మొట్టికాయ వేసింది. వయసుతో పాటు తిండి యావ ఎక్కువైంది. హై స్కూల్ చదువు, కాలేజీ చదువు అయ్యాక ఉన్న ఊర్లోనే ఇంజనీరింగ్ చదవడంతో భోజనం ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. అమెరికా వెళ్ళను మొర్రో, ఎంఎస్ వద్దు, ఇక్కడే ఏదో ఉద్యోగం చూసుకుంటాను అని వాదించి గోల పెట్టినా అక్కడుండొద్దులే, ఎంఎస్ చేస్తే జాబ్ అవకాశాలు బాగా ఉంటాయి అని నెమ్మదిగా నచ్చజెప్పి ఎలాగో పంపించారు తల్లి తండ్రి. రెండేళ్లు నానాగడ్డి కరిచి తిండికి మొహం వాచి నిజంగానే ఏడ్చుకునేవాడు. ఏ గుళ్ళోనన్నా ప్రసాదాలు పెడితే వెళ్ళిపోయేవాడు. స్నేహితులు పిలిస్తే వెళ్ళి కక్కుర్తిగా తినొచ్చేవాడు. ఓ ఏడాది సెలవులకొచ్చి ఓ పెట్టె నిండా పచ్చళ్ళు, పొడులు, ఊరగాయలు పట్టుకెళ్ళి ఎలాగో గడిపాడు. తిండికి ఎంత ఇబ్బంది పడ్డా చదువు అవ్వగానే వచ్చిన ఉద్యోగం, జీతం డాలర్లని రూపాయల్లోకి గుణించి చూసేసరికి ఇండియాలో ఇంకో పదేళ్లు ఉద్యోగం చేసినా ఇంత జీతం రాదని ఇండియా వెళ్ళాలి అన్న కోరిక అణుచుకొని కాలక్షేపం చేస్తూ వచ్చాడు. తన ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే పెళ్ళొక్కటే దారి అని నిర్ణయానికొచ్చాడు. అది సరే, మరి నీ జీతం అది నచ్చి వంట చేసుకుంటూ ఇంట్లో కూర్చో అంటే ఏ అమ్మాయిలు ఒప్పుకుంటారు ఈ రోజుల్లో? తండ్రి మళ్ళీ అన్నాడు. అందుకే ఎక్కువ చదువుకోకుండా బిఏ బీకాంలు చదివిన మధ్యతరగతి అమ్మాయి అమెరికా అంటే ఎగిరి గంతేసి ఒప్పుకుంటుంది నమ్మకంగా అన్నాడు పండు. నిజంగానే అలాగే ఎగిరి గంతేసి ఒప్పేసుకుంది శ్రీవల్లి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నట్టు ఆన్లైన్లో మ్యాట్రిమోనియల్ కాలంలో ప్రకటన ఇవ్వడం ఏమిటి? పదిహేను మంది ఫోన్లు చేసి సంప్రదింపులు, కుటుంబ వివరాలు, జాతకాలు తిరగేయడాలు, అబ్బాయి షరతులకు ఒప్పుకొని వచ్చిన వాటిల్లో ఫోటోలు చూసి ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని ఇద్దరిని రిజెక్ట్ చేసి శ్రీవల్లిని ఎంచుకున్నాడు పండు ఉరఫ్ చైతన్యం. పెళ్లి చూపుల్లో అబ్బాయి అమ్మాయి వేరే గదిలో కూర్చొని మాట్లాడుకోమంటే అబ్బాయి గారు అడిగిన మొదటి ప్రశ్న, నా ప్రకటనలో పాయింట్లు చదివావా? నీకిష్టమైన ఉద్యోగం అది చెయ్యకుండా వంట ఇల్లు చూసుకుంటే చాలు అని అడిగేశాడు. అమ్మాయి గబగబా తలూపేసింది. నా బొంద, బీకాం ఫెయిల్కి అమెరికాలో ఉద్యోగం ఎవడిస్తాడు? పాడు ఉద్యోగం నాకెందుకు? అమెరికా ఎగిరిపోయి ఎంజాయ్ చేస్తూ తన వాళ్ళందరి దగ్గర అమ్మో శ్రీవల్లి ఎంత అదృష్టవంతురాలో, అమెరికా సంబంధం వచ్చింది అని గొప్ప చూపించుకోవాలని ఆ అమ్మాయి ఆరాటం. అసలు తనకింత అదృష్టం పడుతుందని అనుకుందా?
ఆ బీకామ్ అన్నా కంప్లీట్ చేయవే, పెళ్ళి ఎలా అవుతుందే నీ మొహం మండ అని తల్లి తిట్టిపోసేది. అప్పటికి ఆరు సంబంధాలు తప్పిపోయాయి చదువు లేదని. అందం ఏదో సోసో, ఫ్యామిలీ అంతకంటే సోసో. తంతే బోర్లగంపలో పడ్డట్టు ఉక్కిరి బిక్కిరైపోతుంది శ్రీవల్లి. అవును, ఆ అబ్బాయి వాళ్ళిచ్చిన ప్రకటనలో స్పష్టంగా వంట వార్పు వచ్చిన అమ్మాయి అన్నారు. దీని మొహం, దీనికేం వంటొచ్చే? ఆ తండ్రి సందేహంగా అన్నాడు. ఎందుకు రాదు, బంగాళదుంపలు వేయిస్తా, పప్పు చేస్తా, చారొచ్చు, మొన్న పులుసొండాగా, అమ్మకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నేను చెయ్యలేదా? గబగబా అనేసింది శ్రీవల్లి. ఏడిసవు, నోరు మూసుకో. వంట అంటే నాలుగు బంగాళదుంపలో అరటికాయలో వేయించడమేంటి? ఆ అబ్బాయి అడిగితే వచ్చు అని చెప్పు, ఇలా వాక్కు. ఈలోగా ఐదారు రకాలు గబగబా నేర్పిస్తా. తల్లి కూతురికి హితబోధ. వంట చేయడం వచ్చు కదా, నాకు తెలుగు వంటలు నచ్చుతాయి. అక్కడ అమెరికాలో నాలుగేళ్లుగా తిండికి మొహం వాచిపోయినట్లయింది. ఏదో ఇండియన్ రెస్టారెంట్లలో ఇడ్లీ సాంబారు, దోశ లాంటివి దొరుకుతాయి కానీ మన అచ్చ తెలుగు వంటలు దొరకవు. అందుకు అడుగుతున్నా ప్రత్యేకంగా అన్నాడు. శ్రీవల్లి మొహంలో రంగు మారినా అది కనబడకుండా నవ్వేసి తల ఊపింది. పెళ్లి కొడుకు తల ఊపేశాడు. నెల రోజుల సెలవు మీద వచ్చాడు. పెళ్లి చేసుకు వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ రాలేడు. వారం రోజుల్లో ముహూర్తం. పెళ్లి కొడుకు తల్లి తండ్రి మాత్రం సంతోషంగా లేరు. పెళ్లి కూతురు చూడ్డానికి పర్వాలేదు, కోడలు పెద్ద చదువులు చదివి ఉద్యోగం చెయ్యకుండా అది మామూలు సంసారం నుంచి మామూలు చదువులు చదివిన పిల్లని చేసుకోవడం నలుగురికి చిన్నతనంగా ఫీల్ అయ్యారు. ఎవరికెవరు రాసిపెట్టారు అనుకుని సర్దుకున్నారు ఆఖరికి, కొడుకు నిర్ణయాన్ని మార్చలేక. శోభనం రాత్రి నిన్నెందుకు చేసుకున్నానో తెలుసా నీకు అన్నాడు పండుబాబు. ఇంకా మంచి చదువు, ఉద్యోగం ఉండి అమెరికాలో ఉద్యోగం చేయగలిగిన అమ్మాయి కాకుండా నిన్ను చేసుకున్న దేనికో తెలుసా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. నాకు చిన్నప్పటి నుంచి మంచి మంచి రుచులతో తెలుగు భోజనం ఇష్టం. మా మామ చేతి వంట నన్ను అలా తయారు చేసింది. ఇప్పుడింకా నువ్వు నాకు కావలసినట్టు నే చెప్పినట్టు అన్నీ చేసి పెట్టాలి తెలుసా? అందుకే వంటొచ్చిన అమ్మాయి కావాలనుకున్నాను. అన్నీ అంటే? మనసులో భయపడుతూ అడిగింది శ్రీవల్లి. చూడు, మన తెలుగు వంటల్లో ప్రత్యేకత తెలుసా? ఒక్క వంకాయనే పది పదిహేను రకాలు చేయొచ్చు. అందరూ ఇంత అల్లం వెల్లుల్లి టమాటాలు వేసేస్తున్నారు అన్ని కూరల్లో. ఒకటే రుచితో ఏడుస్తున్నాయి ఇప్పటి వంటలు. వంకాయ గుత్తికూర, పచ్చికారం, వంకాయ ముద్ద, ఉల్లికారం, పచ్చి పులుసు ఇలా రకాలు. శోభనం రోజు మంచం మీద కూర్చొని వంకాయ కూర గురించి మాట్లాడుతున్న మొగుణ్ణి ఆశ్చర్యంగానే చూసి ధైర్యం తెచ్చుకొని, నాకు వంటొచ్చు గాని ఇన్నేసి రకాలు రావు అనేసింది. పెళ్ళైపోయింది, ఇప్పుడింక దాపరికం ఎందుకని. రావా? మరి వంటొచ్చు అన్నావుగా? పండుగారి మొహం కళతప్పింది. ఏదో రోజువారీ వంటలు. అంటే బొబ్బట్లు రావా? పులిహోర వచ్చా? దూదుల్లా పెరుగ్గారెలు చెయ్యలేవా? కరకరలాడే అల్లంగారెలు రావా? చిక్కటి బియ్యం పరవాన్నం, చక్కెర పొంగలి, మెత్తటి అప్పాలు ఇవన్నీ వచ్చా? బాబోయ్, ఇవన్నీ పిండి వంటలు నాకెలా వస్తాయి? ఏదో మామూలు రోజువారివి. పండుగారి నల్లబడిన మొహం ఎరుపు రంగులోకి మారింది. పోనీ పాటోలి, ఉల్లిపాయ పులుసు, కొబ్బరి మామిడి పచ్చడి, కంది పచ్చడి, ఇంగు వేసిన పచ్చిపెసర పచ్చడి, పనసపొట్టు కూర. పెళ్లి కూతురు బిక్కమొహం వేసింది. ఏమిటి ఇవేం రావా? మరి వంట వచ్చా అంటే వచ్చని అబద్ధం చెప్తావా? కోపంతో మాట వణికింది. వంట అంటే మామూలు వంట అనుకున్నాను ధైర్యంగానే అనేసింది. ఒక్క క్షణం నిరుత్తుడైపోయాడు పండుబాబు. మోసం, దగ అన్నాడు కోపంగా. అంటూనే విసురుగా లేచి తలుపు తీసి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్లి కూతురు బిక్కమొహం వేసింది. హాల్లో పడుకున్న నిర్మలమ్మ మనవడు శోభనం గదిలో నుంచి విసురుగా రావడం చూసి గాబరాగా లేచి కూర్చుంది. ఏమిట్రా నాన్నా ఇలా బయటకొచ్చావు, ఏం కావాలి అంది ఆరాటంగా. మా అమ్మ మోసం, దగ, అన్నీ అబద్ధాలు చెప్పారు బామ్మ. వంటొచ్చని అబద్ధం చెప్పింది. ప్రత్యేకంగా అడిగినా అలా చెప్పింది. ఇప్పుడు అడిగితే ఏదో రోజు వంట కాస్తొచ్చు అంటుంది. కోపంతో మాటలు తడబడ్డాయి. ఒరే నాన్న, తప్పురా, అలా శోభనం గదిలో నుంచి రాకూడదు. రేపు మాట్లాడదాం, లోపలికి వెళ్ళు ముందు. నే వెళ్ళను, నాతో అబద్ధాలు చెప్పింది, నాకొద్ది పెళ్ళి, పొమ్మంతాన్ని. ఒరే పిచ్చిగాని ఎక్కిందా? పెళ్ళంటే ఏంటి ఆట అనుకున్నావా? అంత సులువుగా తెగిపోయే బంధం కాదు. ముందు లోపలికెళ్ళు. వంటకేం భాగ్యం, ఓ నెల్లాళ్ళు అట్టిపెట్టి నువ్వెళ్ళు, అన్నీ నేర్పి పంపిస్తా. ముందు లోపలికెళ్ళు. నేను వెళ్ళను, అన్నీ నేర్పి పంపించు, అప్పుడే శోభనం మొండిగా అని సోఫాలో పడుకుండిపోయాడు. తర్వాత ఎంత గోల జరగాలో అంతా జరిగింది. తల్లి తండ్రి తల వాచేట్లు చీవాట్లు పెట్టారు. అత్తమామగారు వచ్చి మొత్తుకున్నారు. అదేం వంటలక్క, అన్ని వంటలు రావడానికి? నెమ్మదిగా ఒక్కొక్కటి అదే నేర్చుకుంటుంది, దానికోసం కాపురం చెయ్యవా నిలేశాడు మామగారు. ముందే అడిగా, దానికోసమే తక్కువ చదువుకున్న పిల్లని చేసుకున్నా, లేకపోతే ఉద్యోగం చేసే అమ్మాయినే చేసుకునేవాణ్ణి, డబ్బైనా వచ్చేది దబాయించి తెగేసి చెప్పాడు. అంతా కలిసి నచ్చజెప్పి ఆఖరికి అందరూ కలిసి ఓ నిర్ణయం చేశారు. రెండు నెలల్లో అమ్మాయికి అన్నీ నేర్చుకుని పంపేట్టు. సరే, ఈలోగా వీసా టిక్కెట్లు అవి ఏర్పాటు చేస్తా, అప్పుడే కాపురం అంటూ అమెరికా వెళ్ళిపోయాడు.
వీడి తిండిగోల ఇంత దూరం వస్తుందనుకోలేదు. ఇంత తిండి అవేంటీడికి? తల మొత్తుకుంది వసుమతి అత్తగారి వంక గుర్రుగా చూస్తూ. ఏమిటే ఆ చూపు, నన్ను మింగేసేట్టు? మిమ్మల్ని కాక ఇంకెవరిననాలి? చిన్నప్పటి నుంచి నేర్పింది మీరు కాదు. ఆపండి మీ ఇద్దరు. అమ్మా, ఆ అమ్మాయికి వాడికి కావలసినట్లు అన్నీ నేర్పించు ఈ రెండు నెలల్లో, అది నీ బాధ్యత అన్నాడు కొడుకు. అమ్మా, అలాగే ఆ అమ్మాయికి కాస్త ఇంగ్లీష్ మాట్లాడడం నేర్పు. నీ వల్ల కాకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేర్చు. అమెరికా వచ్చాక కష్టం అవుతుంది లేకపోతే. రెండు నెలల్లో పాకప్రావీణ్యం సంపాదించి అమెరికా గడ్డ మీద కాలు మోపింది శ్రీవల్లి. పైకి మామూలుగా ఉన్న శోభనం నాడు మొగుడు చేసిన అవమానం మర్చిపోలేదు. ఏదో అమెరికాని సహించాను గాని లేకపోతేనా అనుకుంది. పంతం పట్టి మా అమ్మగారి దగ్గర, అత్తగారి దగ్గర, యూట్యూబ్లో అన్ని ఛానల్లో వచ్చే వంటలన్నీ చూడడమే దినచర్య అయిపోయింది ఈ రెండెళ్ళు. కొత్త కాపురంలో మొదటి వంట తిన్నాక పండుగారి ముఖం వికసి వికసించి గుడ్ సర్టిఫికెట్ ఇవ్వచ్చు అనేశాడు. నవ్వని భార్యని చూసి, సారీ వల్లి, కోపం వచ్చిందా? అలా అనకపోతే నువ్వివాళ ఇంత బాగా వండేదానివా? నీకు వంట రాకపోతే రోజు మన మధ్య గొడవలొచ్చేవి. ఇప్పుడు ఇంకా భార్యని చుట్టేసి కౌగిలిలోకి లాక్కున్నాడు పండుబాబు. రోజు తన పాక ప్రావీణ్యతతో ఎడాపెడా వంటలు, పిండి వంటలు, రకరకాల రుచులు చూపించేసి భర్తగారి పొగడ్తలు, అభిమానం, ప్రేమ అన్నీ పొందేసి నెల రోజుల కల్లా మొగుణ్ణి కొంగున కట్టేసుకుంది. నెల రోజులు నాలుగేళ్లపాటు మిస్ అయిన రుచులన్నీ తనివితీరా ఆస్వాదించి తృప్తిగా బ్రావమని తేల్చేసరికి శరీరం ఓ రెండు కేజీలు పెరిగి పర్సు చిక్కిపోయింది. చిక్కిన పర్సు చూసి బెంబేలెత్తిపోయి, ఏమిటి సరుకులన్నీ అయిపోయాయా అప్పుడే? మూడు నెలలకు సరిపడా కొనిపడేశా కదా. రెండు పూట్ల స్వీట్లు, హాట్లు, రెండు కూరలు, నాలుగు పచ్చళ్ళు, ఆరు పప్పులు తింటే అయిపోవా డియర్ హస్బెండ్ అంది గోముగా శ్రీవల్లి. ఇదిగో ఇంక చాలు, రోజు ఇలా తింటే ఇల్లు వళ్ళు గుల్లవుతుంది. రోజు ఇన్ని చేయాలంటే నీకు ఓపిక ఉండాలిగా. ఇంక మామూలు వంట వండు. నా మాటకేంలేండి, వంట చేయడానికేగా నేనున్నాను. అదును చూసి దెబ్బ కొట్టింది. ఇదిగో పెళ్లి చేసుకున్నావు, పార్టీ ఏది? నా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు చంపుతున్నారు. రేపు ఆదివారం పిలుస్తా, నీ ప్రావీణ్యం అంతా చూపించు. ఇంకా తర్వాత సింపుల్ మీల్. అలా అని రుచి పచి లేకుండా కాదు, చేసేది రెండు వంటలైనా రుచి అదరాలి. బాబోయ్, మీ ఆవిడ వంటలు తిన్నాక ఇంకా రేపటి నుంచి మా మొగుళ్ళు మమ్మల్ని బ్రతకనీరు, ఆవిడ్ని చూడు అని దెప్పి పొడుస్తారు అంది ప్రసాద్ భార్య యామిని. పర్ఫెక్ట్, ఎంత బాగా కుదిరాయి. మూడు జంటలు ఆవురావురుమని ఎన్నాళ్లుగానో తినడానికి నోచుకొని భోజనం దొరకడంతో గిన్నెలు ఖాళీ చేశారు. పండు గర్వంగా కాలరెగరేశాడు.
మంచి చదువు చదువుకొని పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా తనని మెచ్చుకోవడంతో పొంగిపోయినా పైకి నాదే ఉందిలేండి, వంట చేయడమే వచ్చు నాకు, మీలా చదువులు ఉద్యోగాలు వానాకాలం చదువు మొగుడి వంక చూస్తూ అంది కావాలనే. వదినగారు, మీరు తక్షణమే ఓ క్యాటరింగ్ ఓపెన్ చేయండి. ఆర్డర్ల మీద ఆర్డర్లు, డాలర్ల మీద డాలర్లు. మా ఉద్యోగాలు ఎందుకు పనికొస్తాయి మీ సంపాదన ముందు? బ్యాచిలర్సు తిండికి మొహం వాచి ఉంటున్నారు. చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లకి తెలుగు వారందరూ దండం పెడుతూ ఆర్డర్ ఇస్తారు ఊరించి చెప్పాడు వంశీ. అవునవును, ముందు బోణి నాదే, ఆదివారం లంచ్ ఆర్డర్ నాదే సుబ్రహ్మణ్యం అన్నాడు నవ్వి. హాయిగా ఆదివారం వండుకోవడం తోముకోవడం లేకుండా సెలవు ఎంజాయ్ చేస్తాం అంటే తలో మాట అనేశారు. తలో మాట అని వెళ్ళాక ఆ మాటలు అన్నీ వల్లి బుర్రను తొలవడం ఆరంభించాయి. మతి పోయిందా? వాళ్ళేదో సరదాగా అన్నారు, క్యాటరింగ్ అంటే తమాషా అనుకున్నావా? పెళ్ళాం మాటలు విని అరిచాడు పండు. ముందే పెద్ద ఎత్తున కాకుండా రోజు ఆరేడు లంచ్ ప్యాకెట్లు మనం వండుకునేదే కాస్త ఎక్కువ చేస్తే చాలు. యామిని గారిని అడిగా, ఆవిడ ఒక గుజరాతీ ఆవిడ చేస్తున్నారని నంబర్ ఇస్తే మాట్లాడా. ముందు చిన్నగా ఆరంభించమంది. రోజుకి ఓ వంద డాలర్ల ఆర్డర్లతో ఆరంభించమంది. అప్పుడే వివరాలన్నీ సేకరించావా? పర్వాలేదే, అమెరికా గాలి నెల్లాళ్లకే వంటబట్టి ఆరితేరిపోయావా? హేళనగా అన్నాడు. చదువు లేదు, ఉద్యోగం ఎలాగో రాదు. ఏ చిన్న ఉద్యోగం చేయాలంటే ఇల్లొదిలి రోజంతా కష్టపడ్డా బదులు ఇంట్లో ఉండి కాస్త నా ఖర్చులకి సంపాదించుకుంటా, ప్రతిదానికి మిమ్మల్ని అడగక్కర్లేకుండా. నాకు డబ్బు అవసరం ఉంటుంది నిర్ణయించి చెప్పేసింది. ఏదో పోనీ ఇంట్లో ఉండి వంట చేసుకుంటుంది, తన పాట్లు తనే పడుతుంది, తనని డబ్బు కోసం చంపకపోతే చాలనుకున్నాడు పండుబాబు. ఏదో వంటింట్లో పని చేసుకుంటుంది, నాలుగు డబ్బులు సంపాదించుకొని అనుకున్న పండుగారి ఆలోచనలని ఏడాదిలో తలకిందులు చేస్తూ పండు సంపాదనని మించిపోయే Srivalli home foods and catering service open చేసే స్థాయికి ఎదిగిపోతుందని అనుకోని పండు ఏం అనడానికి అన్నా వినే స్టేజ్ దాటిపోయింది అని గ్రహించి నోరు మూసుకున్నాడు. డబ్బు చేదు కాదు కదా. లంచ్ ప్యాకులతో మొదలై చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లకి ఆర్డర్ తీసుకుంటూ తనతో పాటు ఇంట్లో ఉండే అమ్మాయిని పేయింగ్ గెస్ట్గా కుదుర్చుకొని ఇద్దరూ కలిసి ఆర్డర్లు తీసుకుంటూ ఆరు నెలల్లో మంచి తెలుగు భోజనం అనిపించుకొని డాలర్లు పోగు చేసుకుంటూ బిజినెస్ మొదలుపెట్టి నార్త్ ఇండియన్ డిషెస్ కూడా కావాలన్నా డిమాండ్ పెరగగానే గుజరాతీ ఆవిడతో లింకు పెట్టుకొని నార్త్ ఇండియన్ డిషెస్ని ఆవిడ చేత చేయిస్తూ బిజినెస్ టాక్టిక్స్ వంట పట్టించుకొని ఇంగ్లీష్ దంచి పారేస్తూ గడుసు తేరిపోయి పక్కా బిజినెస్ ఉమెన్ అవతారం ఎత్తిన భార్యని చూసి డబ్బు సంపాదనకి చదువుకి సంబంధం లేదన్నది గుర్తించడానికి ఏడాది పట్టింది. ఇప్పుడు మిస్సెస్ పండు కాదు, మేడం శ్రీవల్లి అని పిలిపించుకునే స్థాయికి ఎదిగిపోయింది. రెండేళ్లలో ఒక హెల్పరల్లా అరడజన్ మంది అయ్యారు. పక్క ఫ్లాట్ అద్దెకి తీసుకుని రాత్రింబగళ్ళు కష్టపడుతున్న పెళ్ళాన్ని తనకి కావలసిన వంట వండి చేసి పెట్టమని అడగలేకపోతున్నాడు. తన ఆలోచన బూమరాంగ్ అయిందన్నది శ్రీవల్లి చెయ్యి దాటిపోయిందని అర్థమైపోయింది. ఇన్ని వంటలు ఎదురుగా ఉన్నాయి, కావలసినవి తినండి, మీకోసం మళ్ళీ వేరే వంట కుదరదని చెప్పేసింది శ్రీవల్లి. తెలుగు వంట తప్ప తినడం ఇష్టం లేని పండు ఇప్పుడు ఉదయం బ్రేక్ఫాస్ట్కి సమోసాలో, కచోరీలో, డోక్లార్లో తింటున్నాడు. పప్పు ముక్కల పులుసు బదులు సాంబారు, రాత్రి చపాతీలు, కుర్మా బేళ్ళు తినడానికి అలవాటు పడిపోయాడు. ఇడ్లీ దోశలు ఆదివారం స్పెషల్స్ అయ్యాయి. భార్యగారి మెనూలో ఎంచుకొని ప్లేట్లలో వడ్డించుకొని తెచ్చుకొని తన ఇంట్లోకి తెచ్చుకొని తింటాడు పండుబాబు. బుద్ధిమంతుళ్ళ వంట ఇల్లు చూసుకుంటుందనుకున్న భార్య వంటే చేస్తుందని, ఇల్లు చూడదని అర్థమైపోయింది. రేపు పిల్లలు పుట్టాక నాపీలు మార్చి పాల సీసాలు కడిగి పాలు పట్టడం తన పనే అని అర్థమైపోయింది పండుబాబుకి. విన్నారు కదండి, కథ పేరు వంటొచ్చిన పెళ్ళాం. ఈ కథను రచించిన వారు డి కామేశ్వరి గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.